సార్ ఎదురట్లేకండి, ఎదురట్లేకండి. ఏమవుతుంటే ఎంత ఇచ్చారు? ఎదురట్లేక.
బంతి ఏ విధంగా అయితే కొట్టిన కొద్దికి వెళుతుందో ఆ విధంగానే ఉంటుంది.
నూట అరవై నాలుగు, గేమ్ అండ్ ఎక్స్పో మూడు, సింగిల్ ఉమెన్ ఆరు, ట్రెడిషనల్ కార్పస్ ఎనిమిది, విడో యాభై రెండు, మొత్తం రెండు వందల అరవై ఎనిమిది పెన్షన్లు ఉన్నాయి. అలాగే
బండి తెప్పించిన పెట్టాలి కదా, ఊళ్ళో ఎవరికి కిరాయి కావాలంటే వాళ్ళు పెట్టాలి కదా.
అవును సార్,
ఊరు పొజిషన్ అదేనా కాదా?
అవును సార్,
మరి ఎందుకు తెప్పించా, ఎందుకు పెట్టట్లే? అక్కడ ఉంది. అది అద్దెకు దిగుతారని ఇచ్చినటువంటి వెహికల్ దాని మీద రాశారా?
రాసాం సార్, రాసాం సార్.
అది తెప్పించిన బండి ఇక్కడ స్టాక్ ఎంటర్ చేసి ఎవడేమైనా ఏం దింపాడో మళ్ళీ వాళ్ళకి ఫ్రీగా వాడుకునే విధంగా రైతులకు అందుబాటులో పెడతాను.
అట్లా లేదు సార్, మొత్తం కంప్లీట్ అయింది.
ఇప్పుడు దాకా ఎవరు వాళ్ళ
అంటే మేము వాడుకో.
నువ్వు సబ్ మీ ఏడు కదా. కుసుమాంజలి గ్రూప్ కి పన్నెండు లక్షలు
పదిహేను లక్షలు డాక్యుమెంటేషన్ చేయడం జరిగింది సార్. ఇల్లు ద్వారా అకౌంట్ చేస్తారు సార్.
ఏ ఏ పర్పస్ మీద తీసుకుంటున్నారండి?
వాళ్ళ అగ్రికల్చరల్ పర్పస్ ఆయనతో కూర్చొని డిస్కస్ చేసాం సార్. ఆ విధంగా ఈ గ్రామానికి ఎనిమిది మంది ఇచ్చారు సార్. ఆ పేర్లు ఇంకా మనకి రాలేదు సార్. వచ్చిన తర్వాత బ్యాంక్ సబ్మిట్ చేస్తే ప్రాసెస్ చేస్తాం సార్.
సమాధానం చెప్తాడు. మీవన్నీ ఇక్కడ ఉన్నటువంటి యాక్షన్ ప్లాన్ ప్రకారం ఇంక్లూడ్ చేస్తాడు. వీటన్నింటినీ రాసిన తర్వాత మీ అందరికీ కూడా ఎందుకని స్టార్ట్ చేయట్లా?
నుంచి స్టార్ట్ చేస్తాం సార్. అంటే ఈ వారం అయిపోయింది సార్.
నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్ గురువారం నుంచి స్టార్ట్ చేసి ఆ చెరువు కట్ట మీద ఉన్నటువంటి ఊరు మొదట్లో ఉన్నటువంటి పిచ్చ మొక్కలు అవన్నీ పీకించారు. మొత్తం ఊరంతా సంతోషం పీకితే మంచిదే.
మూడు గంటలు ఆగిపోతుంది.
మధ్యలో ఒక వారం పడింది అన్నాడుగా.
బిఫోర్ ఈ పడినాయండి, ముందు వారాన్ని పడినాయండి, తర్వాత వారం.
ఇది ఇప్పుడు కంటిన్యూస్
రావట్లేదు, యూనిఫామ్ మొత్తం స్క్రోల్ స్ట్రైట్ రావట్లేదు.
వాళ్ళు ఏం చేయాలి?
నా పేరు గోపాల్.
బెడ్ రీడ్ అవుతుంది, పదిహేను వేలు పెన్షన్ రావాలి, అన్ని నేనే చేసుకుంటున్నాను.
ఇబ్బంది వచ్చిందండి. దానికి కారణం ఏమిటి అని మనం ఆయన అడిగితే ఆయన ఏమంటున్నాడు, ఆధార్ కార్డులో ఏంటి ఒక పేరు ఉంది, సదరం సర్టిఫికేట్ లో ఇంకో పేరు ఉంది, అందుకని మనం పదిహేను వేల పోతున్నాం అని ఏం చెప్తున్నాడు. దాన్ని ఇమీడియట్లీగా ఈ రోజు పట్టుకుని వెళ్ళి నువ్వు సర్టిఫికేట్, ఈ ఆధార్ కార్డు పట్టుకుని వెళ్ళి ఆ ఇంటి పేరు చేంజ్ చేసి తీసుకురా. వాడు చేంజ్ చేయనంటే నాకు ఫోన్ చేసి ఇవ్వు, నేను మాట్లాడి చేంజ్ చేపిస్తా. ఓకేనా? ఇవాళ చూసి ఇమీడియట్లీగా పదిహేను వేల పెన్షన్ కి రికమెండ్ చేయండి, న్యాయం అనుకుంటేనే. నాకెందుకు కనపడుతుందా? రాసావా? ఎందుకని మానేసావు? అది డ్రై అయిపోతే ఇమీడియట్ గా దాన్ని ఏం చేయాలో మనం చూడదు.
వాటర్ మొత్తం
పైన ఎందుకు చేసావు? పైన ఎందుకు చేసావు? ఎవరికి ఇబ్బంది పడకూడదు కదా, డిస్మాండిల్ చేసి ఏమంటారు? తెలుగుదేశం వాళ్ళు చెప్పారు, దొంగల పార్టీ వాళ్ళు చెప్పారు అనేది కాకుండా పద్ధతి ప్రకారం మనందరం ఎట్లా చేస్తే బాగుంటుందో చూడండి. మీ పై ఆఫీసర్ల సలహా తీసుకోండి, తహసీల్దార్ అడ్వైజ్ కూడా తీసుకోండి. వాళ్ళ సలహా తీసుకుని, మీ సలహా తీసుకుని, గ్రామ పెద్దల సలహా తీసుకుని ఎదరికెళ్ళండి. మాధవ్ నువ్వు పట్టుకుంటే మళ్ళీ నాకు ఏమైనా కరెంట్ లాగుతామో. మాధవ్ అంటే షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు. ఏంటి? సదరం పెడతా కాళ్ళు చేతులు అన్ని బాగానే ఉన్నాయి. పెన్షన్లు ఎన్ని రకాలు ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ అవలా ఇప్పుడు ఆ తొమ్మిది చూసారా ఎగ్జామ్ చేశారు, ఇవన్నీ తీపిచ్చేయండి. మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. తప్పనిసరిగా ఏమైతే ఎన్నికలప్పుడు మీ దగ్గరకు వచ్చామో, ఏమైతే చేస్తానని చెప్పామో అవి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు ఇవ్వటం మొన్న జరిగింది. అనుకున్న ప్రకారం ఒక్కొక్కటిగా మిగిలినవన్నీ కూడా చేసుకుంటా వస్తాం. కొద్దిగా ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం, కానీ చేసేది ప్రతిదీ చెబుతాం, చెప్పేది చేస్తాం. మీ డ్రైవర్
వచ్చారు నడుచుకుంటూ.
అనుకోకుండా మనం ఏం చేస్తే వీలు పడుతుందో చూసి ఆమె ఏంటో సార్ట్అవుట్ చేసుకుని కూడా రండి. కావాలంటే ఆ రోడ్డు పెట్టమంటే ఆ పేరు పెడతాను తప్ప అలాంటి పనులు చేయొద్దని చెప్పాను. పని చేసుకో చెప్పాను. అందరికీ బతుకమ్మ మార్గుడు చల్లచంద్రపూడి మిగిలిన కులాల వారికి కానీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. నా యొక్క గెలుపులో మీ యొక్క కృషి వెలకట్టలేంది, మీకు రుణపడి ఉంటాం. కూటమి కానీ వ్యక్తిగతంగా నేను కానీ మీరు ఏమడిగినా అవకాశం ఉన్న మేరకు ప్రతిదీ కూడా పూర్తి చేస్తాం. ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటాం. నమస్కారం. ఫోన్ చేస్తాను కార్యక్రమమే.